హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఎందుకంటే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అదేమిటంటే, ఈ మధ్యన కామెడీ వీడియోలు మన దాంట్లో తక్కువైనాయి అంటున్నారు. చాలా మంది ఫోన్ చేసినారు నాకు. ఫోన్ చేసి అన్న కామెడీ వీడియోలు నా తక్కువ పెడుతున్నారు, మీరు రాలేదు ఈ మధ్యన అన్నారు. అంటే మనం అన్నీ మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తా ఇప్పుడు మీకు. మనకు ఫస్ట్ ఒక లొట్టగాడని వచ్చినాడు మా ఊరోడే. వాడు వచ్చేసి వీడియోలు తీస్తాంనా అని అంటే సరేలే అని చెప్పి మనం ఫస్ట్ వానితోనే స్టార్ట్ చేసినాం. తీసినాము. మళ్ళా కొద్ది అంటే ఒక 4-5 వీడియోలు తీసినాక మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దన్నారని అని చెప్పి, ఏమైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడిచారని చెప్పి ఏమైనా సాలిచ్చామని వద్దని చెప్పినాము మేము. అది ఎందుకంటే వాడైతే వచ్చా అన్నాడు, ఇప్పటికైనా రమ్మంటే వచ్చా అన్నాడు వాడు. ఎందుకు అని చెప్పి మనం అయితే వద్దులే అని చెప్పేసినాము. వాని తర్వాత ఇంకా పోయినాక మళ్ళీ పుల్లయ్య గాడు వచ్చాడు. పుల్లయ్య గాడు మేము కంటిన్యూగా వచ్చాము మేము అని చెప్పి వాళ్ళు ఇద్దరు మా అంటే వాళ్ళు మా వాళ్ళే, మా ఊరు దగ్గరలో మా ఊరే వాళ్ళది, వచ్చా అని చెప్పినారు. సరే అని చెప్పేసి మేము సర్లే అని చెప్పి మేము రమ్మని చెప్పినాం. వచ్చినాక ఒక వీడియో 2 వీడియోలు పెట్టారు, వాళ్ళు చేసినారు. మళ్ళీ తర్వాత ఏమిటంటే ఫోన్ చేసి ఏమైనా నాకు పని ఉంది, మాకు అబ్బలే అది అన్నారు. సరేలే అని చెప్పి మనం ఏం చెప్పాలి, మనం ఏం చేయలేము. పని ఉందంటే మనం ఏం చేస్తాం, వాళ్ళంతకు వాళ్ళే ఇంట్రెస్ట్గా ఉండి వచ్చి ఏదన్నా మనం ఒకవేళ ఇప్పుడు అంటే వాళ్ళకు డబ్బులు కావాలా, మెయిన్ పాయింట్ ఏంటంటే డబ్బులు కావాలి ఖచ్చితంగా. డబ్బులు వాళ్ళకు పని పోతేనే జరిగేది, అందుకాబట్టి వాళ్ళకు డబ్బులు కావాలి ఖచ్చితంగా. మనమైతే ఇయ్యలేము ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు తెలుసు అందరికీ 750 మంది సబ్స్క్రైబర్ వచ్చారు మనకు. అది ఒక 7-8 నెలలలో వచ్చారు మనకు ఇప్పటికైతే. ఇంకా 250 మంది ఇంకా మనకు సబ్స్క్రైబర్లు కావాలా, అంటే మన ఛానల్ ఇంకా కావాలా. అది ఇంకా 500-600 వాచింగ్ టైం గంటలు, 500-600 వాచింగ్ టైం కావాలా. అంతమంది అయినాక మన తర్వాత డబ్బులు మనకు అంటే ఖచ్చితంగా చెప్పలేము వచ్చాయని, దాంట్లో ఏదో మిస్టేక్ జరిగితే మళ్ళీ ఇబ్బంది పడతాము. అవి వచ్చాయి రావు మనకైతే తెలియదు. మనం నేనేం చెప్పా అంటే ఖచ్చితంగా మనకు ఈ టైం వరకు చేయండి, మనం కావాలని తర్వాత మనం మాట్లాడుకున్నాము, ఇంత ఇంత పలానా మంచికి ఇంత అని చెప్పిన అయితే డైరెక్ట్ మగానే వాళ్ళైతే వాళ్ళేం రెస్పాన్స్ కాలే. మనమైతే ఇంకా అదే ఫ్రెండ్స్, మొత్తానికైతే మన యూట్యూబ్ ఛానల్లో కామెడీ వీడియోలు రావు ఫ్రెండ్స్, ఓన్లీ బ్లాగ్సే. ఏమన్నా ఎక్కడన్నా మనం ఎక్కడన్నా పోయినేటి, మనం ఇక్కడ ఏదన్నా గుడికి ఏదన్నా అక్కడ ఇక్కడ మన చుట్టుపక్కల ప్రదేశాలు ఉండేటి మన వీడియోలు మట్టుకు తీస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పోయి జాంకులు వాళ్ళను డైరెక్ట్ అడగాలంటే రాను రా వీడియోలు ఇద్దాం, రాను రా వీడియోలు ఇద్దామంటే వాళ్ళకు పనులు ఉంటాయి, మనకు పని ఉంటుంది, మనకు కుదరదని. అందుకే కామెడీ వీడియోలకి అయితే అక్కడక్కడ వాళ్ళని పట్టుకొని బగ్గిపోవాలి. ఎందుకంటే వాళ్ళు రారు, కేవలం వచ్చినా కూడా వాళ్ళకంతా వాళ్ళు ఏదన్నా నేను పేరు తెచ్చుకోవాలా, వరే నేను పబ్లిక్ ఇంత ఇట్లా కావాలరా అని అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా తొడకచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు కామెడీ వీడియోలు మనకు మన ఛానల్లో చూడాలని పెట్టుకుంటే నీకు ఇంకా ఇక్కడ ఒక లింక్ ఇచ్చా, అదే లింక్ కాదు పేరు ఇచ్చా, ఆ పేరు మన యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్లో టైప్ చేయండి. ఖచ్చితంగా మన ఇంకోటి కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన దాంట్లో మీరు అందరూ చూడండి. మన దాంట్లో అయితే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్లో కామెడీ వీడియోలు రావు ఫ్రెండ్స్, ఓన్లీ బ్లాగ్సే. ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి, మనకు ఇంకా 250 మంది సబ్స్క్రైబర్లు కావాలా. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రతి ఒక్క వీడియోకు మీరు ఖచ్చితంగా లైక్ ఖచ్చితంగా కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ కొడితేనే మీరు ఇంకొక మంచిగా అనేది చేరుతుంది ఈ వీడియో. మీరు లైక్ కొట్టందానా మీరు నా వీడియోలన్నీ అక్కడనే ఆగిపోతున్నాయి. ఖచ్చితంగా నా వీడియో లైక్లు కొడితే దానికి యూట్యూబ్ వచ్చేసి ఇంకా వేరే వాళ్ళకు చేస్తుంది, ఫార్వర్డ్ చేస్తుంది. మీరు ఖచ్చితంగా నాకు యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చేవాళ్ళు నా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మటుకు ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తూ ఉంటాయి, మీరు చూడొచ్చు. Okay friends, bye.